ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ధ్యానం. తుండము ఏకదంతము తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జెలను మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయయ్యుండెడి పార్వతీతనయ ఓయి గణాధిపా నీకే మృక్కెదన్. తొలుతన విఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్. ఫలితము చేయుమయ్య నిను ప్రార్థన చేసెద ఏకదంతమా. వలపలి చేతి కంఠమున వాక్కున ఎప్పుడు బాయకుండుమే తలపున నిన్ను వేడెదను దైవగణాధిపా లోకనాయక. తలచితినే గణనాథుని తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచితి పనిగా తలచితినే హేరంభుని తలచితినా విఘ్నములు తొలగుట కొరకున్. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షంతలు వేసి స్వామివారికి అష్టోత్తర పూజ ఉంటుంది. ఓం గజాననాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రాయ నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం కృతినే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం భవాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం ప్రభవే నమః. ఓం పుష్కరోక్షిప్తాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం నేత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. సర్వోపాన్యాసాయ నమః.
ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కవిత్థఫలప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మ విద్యా విభవే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జ్యాయసే నమః. ఓం యక్షకిన్నరసేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనినదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సఖ్యే నమః. ఓం సరసాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణిమేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘ్నాంతకారిణే నమః. ఓం విశ్వదృశే నమః. ఓం విశ్వరక్షా విధానకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరాజితే నమః. ఓం సమస్తజగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం హరిద్రాగణపతయే నమః. నానావిధ దివ్య పరిమళ పత్రపుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. తరువాత స్వామివారికి అగరబత్తీలు ముట్టించి అగరబత్తీలు చూపించాలి. వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధై సుసంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. దీపారాధన మీద అక్షంతలు పూలు వేసుకొని నమస్కారం చేయాలి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యే జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి.
దీపారాధనకి నమస్కారం చేసుకున్న తర్వాత స్వామివారికి ఉద్ధరణితోటి నీళ్లు చూపించి ప్లేట్లో వదిలిపెట్టాలి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అధ నైవేద్యం. స్వామివారికి పదార్థాల మీద నీళ్లు చల్లి నైవేద్యం పెట్టాలి. ప్రోక్ష్య పరిశిచ్య పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః 5 సార్లు చెయ్యట్లా చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అని నీళ్లు చల్లాలి. తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి ఆత్మప్రదక్షిణ నమస్కారం చేసి హారతి మంత్రపుష్పాదులు మంత్రపుష్పం హారతి అయిన తర్వాత ఓం సమ్రాజంచ విరాజంచ భిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసకం సృజామసి హిరణ్యపాత్రం మధోః పూర్ణం దధాతి మధవ్యోసానీతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమానాయుస్తేజో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాగ్యం పారమేష్టికుం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. హారతి ఇచ్చి స్వామివారికి నీళ్లు చల్లి కళ్ళకద్ది స్వామివారికి మీరందరూ కళ్ళకద్దుకొని తర్వాత పూలు పట్టుకొని మంత్రపుష్పం ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో భాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాతు. వేసి నమస్కారం చేసుకోవాలి. సువర్ణద్రవ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. 3 ప్రదక్షిణాలు చేయాలి అక్షంతలు పట్టుకొని. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ అవసర నైవేద్యయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాగణాధిపతి దేవత సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. ఏతత్ఫలం వరసిద్ధి వినాయక స్వామి దేవత దివ్య చరణారవిందార్పణమస్తు. అక్షంతలు నీళ్లు చేతిలో వేసుకొని స్వామివారి ముందర వదిలిపెట్టాలి. వదిలిపెట్టి గణపతి ప్రసాదం శిరసా గృహ్ణాతి. స్వామివారి యొక్క పాదాల ముందర ఉన్నటువంటి అక్షంతలు తీసుకొని మన శిరస్సును వేసుకోవాలి. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గణపతి ప్రసాద సిద్ధిరస్తు.